ఇటీవల ఎన్నికల తర్వాత చాలా కొట్టవచ్చినట్టు భారత రాజకీయాల్లో కనిపి కనిపిస్తున్న మార్పు ఏంటంటే, మోడీ వర్సెస్ రాహుల్ నరేటివ్ చాలా బలంగా ముందుకు రావడమే కాదు, ఆ నరేటివ్ పట్ల ప్రజలు, రాజకీయ పార్టీలు చూసే వైఖరిలో మార్పు వచ్చింది. ఒకప్పుడు బీజేపీ ఏమో మోడీ వర్సెస్ రాహుల్ నరేటివ్ని కోరుకునేది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఒక లయబిలిటీగా కాంగ్రెస్ పార్టీ కనిపించేవారు, దానివల్ల బీజేపీకి అడ్వాంటేజ్గా భావించేవారు. ఆ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ప్రతిపక్షం కూడా రాహుల్ గాంధీని మోడీకి పోటీగా పెట్టడానికి హెజిటేట్ చేసేది. ఏమైనా కాంగ్రెస్ పార్టీ అప్పుడప్పుడు ప్రయత్నించినా ఇతర పక్షాలు అంగీకరించేవి కాదు, ఎందుకంటే తమకు నష్టం జరుగుతుందని భావించేవారు. కానీ సడన్గా మోడీ రాహుల్ పొలిటికల్ నరేటివ్ ఇవాళ బీజేపీని టెన్షన్లో పడేస్తుంది. కాంగ్రెస్ పార్టీ చాలా ధైర్యంగా గట్టిగా చెప్పుకుంటోంది. ప్రతిపక్షం కూడా ఆ నరేటివ్కు అనుకూలంగా ఉంది. మీరు గమనిస్తే పార్లమెంట్లో మహువా మొయిత్రా ఇది రాహుల్ గాంధీ బయటికి వెళ్తున్నప్పుడు బీజేపీ సభ్యులు వ్యాఖ్యానిస్తే ఆయన ఆయన వెళ్ళనియచ్చు, ఆయన నా ఆయన ఏం మాట్లాడతారో ఆయనకు తెలుసు, is our leader of the opposition, is our L O P అని ఓన్ చేసుకున్నారు. తృణమూల్ కాంగ్రెస్ వాస్తవంగా ఇండియా కూటమికి బయట నుంచి మద్దతు ఇస్తామని చెప్పిన పార్టీ. బెంగాల్లో కాంగ్రెస్కు తృణమూల్కు పొత్తు కూడా లేదు, అయినా మహువా మైత్రా అవర్ ఎల్ఓపి అని మాట్లాడారు. సో అందువల్ల ప్రతిపక్షం కూడా రాహుల్ మోడీ రాహుల్ నరేటివ్ను ఈరోజు డిసడ్వాంటేజ్గా చూడడం లేదు. ఎందుకు ఈ చేంజ్ వచ్చింది? ఈ చేంజ్ రావటానికి కారణం ఏంటి అంటే డీపప్పువైజేషన్. అంటే పప్పి పప్పుగా రాహుల్ గాంధీ ఇమేజ్ను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, రాహుల్ గాంధీ మాటల్లోనే చెప్పాలంటే కోట్లు ఖర్చు పెట్టి పదేళ్ళుగా బీజేపీ నిర్మించింది. ఇప్పుడు పప్పు కాదు నిప్పు అని పరిణామాలు మార్చేశాయి. ఇందులో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు, భారత ప్రజలే రాహుల్ గాంధీ పప్పు కాదు అని తీర్మానించేశారు. నిప్పు అని ఇవాళ బీజేపీ కూడా ఫీల్ అయ్యే దశకు వచ్చింది. అందుకే చరిత్రలో బహుశా మొదటిసారి రాహుల్ గాంధీ మాట్లాడుతున్నప్పుడు నరేంద్ర మోడీ రెండుసార్లు ఇంటర్వ్యూనై మాట్లాడాల్సి వచ్చింది, which is simply uncharacteristic of Modi. సహజంగా మోడీ మాట్లాడు. అదే కాకుండా నాకు లీడర్ ఆఫ్ the opposition గౌరవించమని భారత రాజ్యాంగం చెప్పింది అని చెప్పాల్సి వచ్చింది. సో ఈ ఈ పరిణామాలు ఎందుకు జరిగాయంటే, ఒకటి ప్రజల తీర్పు. అల్టిమేట్గా హీరోలైనా జీరోలైనా ప్రజల తీర్పులే. నిన్నటిదాకా హీరోలుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్లు ఇవాళ జీరోలు అయ్యారు. నిన్నటిదాకా జీరో అంటూ ఎద్దేవా గురైన చంద్రబాబు నాయుడు ఇవాళ హీరో అయ్యాడు. నిన్నటిదాకా జీరో అని ఎద్దే విమర్శించబడినటువంటి రేవంత్ రెడ్డి హీరో అయ్యాడు.
అందువల్ల హీరోలు జీరోలు అనేది ప్రజలు తేల్చేటువంటి అంశం. సో ప్రజలు ఇచ్చిన తీర్పు రాహుల్ గాంధీ పప్పు కాదని, ఇది అనేక రూపాల్లో ఈ తీర్పు ఇచ్చారు. అందువల్ల భారతీయ జనతా పార్టీ కూడా ఈ చేంజ్ రియాలిటీకి అడ్జస్ట్ కావాల్సి వస్తుంది. ఏంటి తీర్పు? ఒకటి, కాంగ్రెస్ పార్టీ స్ట్రెంత్ను ఏకంగా డబుల్ చేశారు, యాభై ఫిఫ్టీ టూ నుంచి నైంటీ నైన్ చేశారు. రెండు, ఇండియా కూటమి బలాన్ని బీజేపీకి దగ్గరి దాకా తీసుకొచ్చారు. Two hundred and forty B J P అయితే two hundred and thirty above India కూటమి వచ్చేసింది, దరిదాపుల్లోకి వచ్చింది. మూడు, బీజేపీకి సొంతగా మెజారిటీ రాని పరిస్థితిని తెచ్చారు. బీజేపీ బలం సిక్స్టీ త్రీ సీట్స్ తగ్గాయి, త్రీ not three నుంచి టూ ఫార్టీకి పడిపోయాయి. నాలుగవది, హిందీ రాష్ట్రాలు ఎక్కడైతే బీజేపీ కంచుకోటలుగా భావిస్తారో ఆ కంచుకోటల్లోనే బీజేపీని కా ఇండియా కూటమి ఓడించింది. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ లాంటి నార్థన్ స్టేట్స్లో, మహారాష్ట్ర లాంటి వెస్ట్రన్ స్టేట్స్లో, ఈవెన్ గుజరాత్లో కూడా ఇండియా కూటమి ఒక సీట్ గెలుచుకుంది. సో దాన్ని ఇంకో ముఖ్యమైన విషయం యూపీలో గెలవడం, అందులో అయోధ్యలో కూడా గెలవడం. సో ఈ పరిణామాలన్నీ చాలా క్లియర్గా ఎలక్టోరల్గా రాహుల్ గాంధీ పప్పు కాదు నిప్పు అని నిరూపించబడింది. అఫ్కోర్స్ అధికారం రాకపోవచ్చు కాంగ్రెస్కు, పదేళ్ల తర్వాత కూడా వంద సీట్లు మించడం లేదు అని మోడీ ఎద్దేవా చేయొచ్చు. బట్ స్టిల్ పప్పు కాదు నిప్పు అని ప్రజలిచ్చిన తీర్పును మాత్రం ఎవరము కాదనలేము. ఇక రెండవది consistency of ideological attack. So Rahul Gandhi అధిక ఎన్నికల ఫలితాలతో నిమిత్తం లేకుండా ప్రత్యర్థుల అవమానాలను దిగమింగుతూ నిరంతరం చేసిన campaign anti B J P, anti R S S ideological campaign. వాస్తవంగా ఇండియా కూటమిలోని ఇతర పక్షాలకు కూడా చాలా అవసరం కొరకు అవకాశవాదంతో ఈ రియాక్ట్ అవుతూ వచ్చాయి. ఎప్పుడు మళ్ళీ బీజేపీతో కలవాల్సి వస్తుందో తెలియదు గనక ఆ జాగ్రత్తలు తీసుకుంటూ బీజేపీ పైన స్పందించాయి. బీజేపీ పైన ఎలక్టోరల్గా, పొలిటికల్గా ఫైట్ చేశాయి తప్ప ఐడియాలజికల్గా ఫైట్ చేయలే. కానీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఇతర నేతలకు కూడా ఫైట్ చేయలే ఆ మాటకొస్తే. కానీ రాహుల్ గాంధీ మాత్రం కన్సిస్టెంట్గా బీజేపీ ఆర్ఎస్ఎస్కు ఒక ఐడియాలజికల్ అటాక్గా, ఐడియాలజికల్ కౌంటర్గా మారిపోయాడు. ఇది రెండవ ముఖ్యమైన ముఖ్యమైన అంశం. తర్వాత మూడవ ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ రాహుల్ గాంధీ ఎలక్టోరల్గా విక్టరీ సాధించడం, దానికి అనేక రూపాలు ఏంటి చెప్పాను, ఏడెనిమిది రకాల డైమెన్షన్స్ చెప్పాను. అలాగే ఐడియాలజికల్గా కన్సిస్టెంట్గా అటాక్ చేయడంతో పాటు మూడోది ప్రజల్లోకి వెళ్ళడం. సో ఎప్పుడు కూడా ఒక నాయకుడు రాటు తేలేది ప్రజలు. సో నిప్పులో కాలిస్తేనే ఒక మెటల్ రాటు తేలినట్లుగా జనంలోకి వెళ్ళినాక రాటు తేలుతారు. అందువల్ల ఒక డైనాస్ట్గా, వారసుడుగా, ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బిడ్డగా మోడీ చాయ్ వాలా వాలా అయితే రాహుల్ గాంధీ షహజాదా అని ఇలా రకరకాల రూపాల్లో విమర్శలు వస్తున్న సమయంలో కశ్మీర్ నుంచి కన్య కన్యాకుమారి నుంచి కశ్మీర్కు నడవడం రాహుల్ గాంధీ ఇమేజ్ను గణనీయంగా పెంచింది. ఎందుకంటే పబ్లిక్ స్కిల్స్ పెంచుతుంది, పీపుల్ స్కిల్స్ పెంచుతుంది. ఇది ఎవరికైనా ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్రలు చేసిన ఎవరికైనా ఇదే అనుభవం. అందువల్ల ప్రజల్లోకి వెళ్ళి పీపుల్స్ కనెక్ట్. మీరు రాహుల్ గాంధీ ప్రసంగాలలో కూడా చూడండి, ఆ థియరిటికల్ స్పీచెస్, ఆ బుకిష్ స్పీచెస్ ఉండడం లేదు. చాలా అనిక్డోట్స్తో మీరు పార్లమెంట్లో చేసిన ప్రసంగం చూడండి. మీరు నన్ను ఒక మహిళ వచ్చి భారత్ జోడోలో నాతో పాటు నడిచింది, ఆమె టెన్షన్ ఉంది, ఆమె భయపడుతూ ఉంది, ఎందుకంటే నా మా నా భర్త కొడుతున్నాడు, ఎందుకు కొడుతున్నాడు అంటే నేను వంట వండలేదు, ఎందుకు వంట వండలేదంటే ధరలు పెరిగాయి, ఇలా అనిక్డోట్స్తో తీసుకొస్తున్నాడు. ఇప్పుడు అగ్నివీర్ విషయంలో కూడా అలా దానిపైన వివాదం ఉంది, అది ఇన్సూరెన్స్ సొమ్మా లేకుంటే కంపెన్సేషనా, ఆ డిబేట్లకు నేను వెళ్ళడం లేదు. కానీ అగ్నివీర్ ఒక పంజాబ్లో నేను ఒక అగ్నివీర్ షహీద్ అయిన అగ్నివీర్ ఇంటికి వెళ్ళాను, ఇలా స్పెసిఫిక్ అనిక్డోట్స్తో మాట్లాడుతున్నాడు. అంటే ఏదో పుస్తకాల్లో చదివి మాట్లాడడము, ఎవరో రాసిచ్చినటువంటి వృత్తాంతాలు మాట్లాడడం కాకుండా తనకు జనముతో ప్రత్యక్ష సంబంధాలలో కలిగిన అనుభవాలను కాస్త చెప్పడం అనేది ఒక కీలకమైన అంశం ఇక్కడ. అందువల్ల మీకు ఆ ఉపన్యాసాలకు కూడా డెప్త్ పెరుగుతుంది, లైఫ్ పెరుగుతుంది. అంటే డ్రైగా ఉండదు, అది వెట్, అది చాలా ఉదయానికి తగిలే తాకేలా ఉంటుంది. ఆ కథనాలతో, కథాంశాలతో, అనిక్డోట్స్తో చెప్పినప్పుడు అది ఎప్పుడు వస్తుంది అంటే తాను జనంలోకి వెళ్తేనే వస్తుంది. అందువల్ల పంజాబ్లోని అగ్నివీర్ ఇంటికి పోకుండా అలా మాట్లాడలేడు, కానీ భారత్ జోడో నడకలో సామాన్య మహిళలతో కలవకుండా అలా మాట్లాడలేడు. సో అందువల్ల ఆ అనుభవం, ప్రజలతో ఉన్న మమేకమైన అనుభవం కూడా మనిషికి ఎక్కడ లేని బలాన్ని తెస్తుంది. నాలుగవది వ్యక్తిగతమైన ఎన్నికల విజయం. నేను ఇంతకుముందు మొదట్లో చెప్పాను, కాంగ్రెస్ విజయాలు, అలాగే ఇండియా కూటమి విజయాలు, దాంతోపాటు ఎన్నికల్లో తాను కూడా గెలవడం. ఎందుకంటే అమేథీలో ఓటమి తర్వాత రాహుల్ గాంధీ చాలా పెద్ద ఛాలెంజ్ ఎదుర్కొన్నాడు. వాయనాడులో గెలవడం గొప్పతనం కాదు, వాయనాడులో రాహుల్ గాంధీ గెలిచాడు అని చెప్పలేం. కాంగ్రెస్ పార్టీ గెలిపించింది, అది అక్కడున్న రకరకాల ఫ్యాక్టర్స్ గెలిపించాయి. కానీ రాయబరేలీలో రాహుల్ గాంధీ స్వయాన గెలుపు, అమేథీలో కూడా తన మనిషిని పెట్టి గెలిపించారు. వారణాసిలో మోడీ బల్ మెజారిటీ నాలుగు లక్షన్నరకు పడిపోయినాక కూడా సుమారు ఐదు లక్షల మెజారిటీ లక్షన్నరకు పడిపోతే రాయబరేలీలో నాలుగు లక్షల మెజారిటీతో రాహుల్ గాంధీ గెలిచాడు. అఫ్కోర్స్ వయనాడులో కూడా నాలుగు లక్షల మెజారిటీతో గెలిచాడు. సో ఇది రాహుల్ గాంధీ పర్సనల్ ప్రొఫైల్ కూడా పెంచింది. ఐదవది, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ చొరవతో అనేక పక్షాలను కలుపుకొని వెళ్ళడం. అందుకే మీరు చూడండి, పార్లమెంట్లో కూడా అయోధ్యలో మేము ఓడించామంటూ సమాజ్వాదీ పార్టీ గెలుపును ఇండియా కూటమి తరఫున ఓన్ చేసుకుంటూ మాట్లాడాడు. నేను కాంగ్రెస్ నాయకుడినే కాదు, నేను లీడర్ ఆఫ్ the opposition, అందువల్ల నేను ఇక్కడున్న ప్రతిపక్షాలందరికీ నాయకుణ్ణి, అందువల్ల కేజ్రీవాల్ అరెస్ట్ అయినా కే హేమంత్ సోరెన్ అరెస్ట్ అయినా నేను మౌనంగా ఉండలేను అంటూ మాట్లాడాడు. So when he owns the entire opposition, not just the Congress, ఆ పర్సనల్ ప్రొఫైల్ పెరుగుతుంది. అందువల్ల చాలా క్లియర్గా పప్పు నిప్పైంది అనేది మనకు అర్థమవుతుంది.